ఇంకా హాస్పిటల్ నుంచి నర్మద ఫుల్ కోపంతో అయితే వచ్చేస్తుంది అనమాట. ఒక అమ్మవారిలాగా వచ్చేస్తుంది. ఇంకా ఆ లోపలికి వల్లి అయితే వంటింట్లో వంటలన్నీ వండుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఇడ్లీ భాగ్యం అందరూ అయితే క్యారీ పట్టుకొని బయలుదేరుతూ ఉంటారు. ఇంకా ఆ లోపలికి నర్మదా అయితే పిచ్చి కోపంతో కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకొకసారిగా వల్లికి ఎదురుపడి నర్మదా అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు అనేసి. హాస్పిటల్లో మామయ్య గారు ఉన్నారు కదా, నాది మొదలే మానవత్వం పరిమళించే మనసు. ఏంటి నీది మానవత్వం పరిమళించే మనసు, అందువల్ల అందరికీ వంట వండి తీసుకొని వెళ్తున్నాను అనేసి అంటుందన్నమాట వల్లి. ఇంట్లో ఇలాంటి పరిస్థితి రావడానికి నువ్వే కదా కారణం అంటే ఏంటి ఏంటి నర్మదా నువ్వు అనేది, నేనేంటి కారణం అవుతావు, నేను మొత్తం అమాయకురాలిని, లోకం తెలియని అమాయకురాలిని అనేసి అంటుందన్నమాట. మామయ్య గుండెపోటు రావడానికి అమూల్య విశ్వాగాన్ని ప్రేమించమ ప్రేమించేలాగా చేసింది నువ్వే కదా అని అంటే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేనేంటి ఆ పని చేయడం ఏంటి అని చెప్పేసి నర్మదా వల్లి అయితే అంటుందన్నమాట. ఏది ఏది సాక్ష్యం చూపించు అనేసి అంటుందన్నమాట వల్లి. సాక్ష్యం కావాలా నీకు, ప్రేమ అమూల్యం తీసుకురా అంటే ఆ లోపలికి అమూల్యాన్ని ప్రేమ తీసుకొని వస్తుంది. ఏం అమూల్య, నేను నిన్ను విశ్వాన్ని నిన్ను కలిపానా అనే మాట అనే లోపలికి నర్మదా వల్లి చంప పెళ్ళమని పగలగొడుతుంది అన్నమాట. ఏంటమ్మాయి మా అమ్మాయిని కొడుతున్నావంటే పెద్దదానమని చెప్పి ఊరుకుంటున్నా, అమ్మంత వయసు అనేసి ఊరుకుంటున్నా, ఎక్కువ మాట్లాడావంటే నీకు కూడా పడిపోతుంది, కూతుర్ని ఇలాగైనా పని పెంచేది, సిగ్గుండద్దా కొంచెమన్నా నీకు, పెళ్లి చేసిన ఆడబిడ్డకి స అత్తింట్లో సంసారం ఎలా చేసుకోవాలో నేర్పించాలి కానీ కొంపలు కూల్చేదా నేర్పించేది, నీ బండారం ఇప్పుడే బయట పెడతాను నేను అని చెప్పేసి అంటుందన్నమాట నర్మదా. ఇంకా వల్లి అయితే వణికిపోతూ ఉంటుందన్నమాట ఇంకా అన్ని నర్మదాన్ని చూసి, ఎందుకంటే అన్ని విషయాలైతే అమూల్య చెప్పేస్తుంది కదా, ఎక్కడ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తుందో అని చెప్పేసి వల్లి అయితే గజగజ వణికిపోతుంది. ఇడ్లీ అయితే అక్కడి నుంచి పారిపోతాడు, నాకేం సంబంధం లేదు నాకేం సంబంధం లేదు అనేసి. ఇలాంటి దాన్ని ఊరికే వదలకూడదక్క, పద అందరి ముందు తీసుకొని వెళ్ళి దీని పరువు తీద్దామంటుంది ప్రేమ.